హే బలవంత్ టీమ్ని మరింత బలం వం- చేయడానికి వచ్చినటువంటి సందీప్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అలాంటి ఫార్మాలిటీలు ఏం లేవండి, ప్లీజ్ దయచేసి అసలు వద్దు.
సందీప్ గారి సందీప్ గారి విషెస్. ఎస్.
కాదనంటే ఇందాక ఆ, సుదర్శన్ జోక్ వేసినప్పుడు కొంచెం నవ్వు ఎక్కువ ఎందుకు వచ్చిందంటే, సుదర్శన్ అంటే చాలా ఇష్టం, మీరు చాలా రోజుల నుంచి పరిచయం కాబట్టి ఆ టైమింగ్ నేను ఎక్స్పెక్ట్ చేయలే, అందుకు కొంచెం గట్టిగా ఎక్కువ నవ్వాను. బియాండ్ that first stage మీదకి పిలిచినందుకు చాలా thank you. ఇందాక ఏసీ చలికి ఆల్మోస్ట్ చచ్చిపోయాను. రెండోది, ఇక్కడ మేమందరం స్టేజ్ మీద మాట్లాడుతుంటే వచ్చిన అటెండెన్స్ వచ్చిన వాళ్ళు ఎవరెవరు అక్కడ తింటున్నారో వాళ్ళందరికీ నా దిష్టి తగులుద్ది. ఎందుకంటే నాకు ఆకలేస్తుంది, అందరికీ ఆకలేస్తుంది, బట్ మీరు మాత్రం సోలోకి వెళ్ళి తింటున్నారు, దిష్టి మీకే చెప్పేశా. నెక్స్ట్ ఈ ఈవెంట్కి పిలిచినందుకు చాలా చాలా thank you. One by one వస్తా. చాలా ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చే ముందు నేను ప్రిపేర్ అయింది రెండు విషయాలే. మెల్లిగా స్లోగా మాట్లాడాలి, అందరికీ అర్థమయ్యేలా. రెండోది, ఇక్కడ ఉన్న వాళ్ళందరి గురించి నాకు పర్సనల్గా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, ఎవరి గురించి మర్చిపోకుండా తప్పకుండా చెప్పాలి. ఈ టీంలో ఉన్న వాళ్ళలో నాకు బాగా పరిచయం అని చెప్పాలంటే సుహాస్, సుదర్శన్, ధీరజ్ గారు. బియాండ్ that అందరూ నేను వాళ్ళ గురించి తెలుసుకుని ఇష్టపడ్డ వాళ్ళే తప్ప, అండ్ అగైన్ వివేక్ గారు, ఆ, ఇది తెలుసుకుని ఇష్టపడ్డ వాళ్ళే తప్ప ఎక్కువ ఇంటరాక్షన్ నాకు కుదరలా. సో ఫస్ట్ బిగిన్ విత్ బన్నీవాస్ అన్న నాకు ఎప్పటి నుంచో బాగా క్లోజు, ఇష్టం. ఇష్టం ఎందుకంటే నాకు బన్నీ అన్న అంటే బాగా ఇష్టం. ఆ కేస్ స్టడీ చేస్తే బన్నీ అన్న తన కెరియర్లో ఎంత ఎఫర్ట్ ఉంటుందో అంత ఎఫర్ట్ వాసనది ఉంటుంది. సో నాకు ఒక రకమైన ఒక very inspiring figure for the effort he puts into making something. దాని తర్వాత ధీరజ్ నాకు ఎప్పటి నుంచో ఆయన ఫ్రెండ్. వీళ్ళు టీమ్గా చేసుకుంటూ వచ్చే సినిమాలన్నీ చూసారంటే, ఆ, అది గర్ల్ ఫ్రెండ్ అయినా, అంబాజీపేట అయినా, ఇప్పుడు మన కపుల్ ఫ్రెండ్లీ అయినా, నన్ ఆఫ్ దెమ్ రెగ్యులర్గా మార్కెట్లో ఏదైతే వర్కౌట్ అవ్వదు అని అందరూ చెప్తారో అలాంటి సినిమాని వాళ్ళు ఎత్తుకుని దాన్ని తీసుకొచ్చి చేస్తున్నారు. ఆ, వంశీ నాంటిపాటి గారు నాకు గత ఆరు నెలలు ఎనిమిది నెలలుగా బాగా ఎక్కువ వినిపించే పేరు. ఆ, మార్కెట్లో ఎలాంటి సినిమా ఆడుతుందని తెలిసి దాన్ని చేయడం ఒకటి, మనకి నచ్చిన సినిమాని మార్కెట్లోకి ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచించడం రెండోటి. ఈ రెండో రకం ప్రొడ్యూసర్ నాకు బాగా ఇష్టం. ఫస్ట్ ప్రొడ్యూసర్గా తన సినిమా మీద ఒక గర్వం, ఒక చిన్న బలుపు ఉండాలి. అంటే నేను పూర్తి నిజాయితీతో సినిమా చేశాను, ఇది అందరికీ నచ్చాలని, అది ఆయనలో ప్రతిసారి కనిపిస్తుంది. ఆ, మళ్ళీ ప్రొడ్యూసర్ రెడ్డి గారికి I really like it that మీరు బెంగళూరు నుంచి వచ్చి, ఇందాక డైరెక్టర్ గారు చెప్తుంటే కూడా విన్నాను, మీరు బెంగళూరు నుంచి వచ్చి ప్రతి ఒక్క విషయంలో ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటున్నారు అని. ఒక యంగ్ టీమో ఒక కొత్త టీమో ప్రొడక్షన్లోకో డైరెక్షన్లోకి వచ్చినప్పుడు they primarily come because of a craziness on this job అండి. దాని మీద ఒక పిచ్చి ఉంటుంది, ఆ పిచ్చిని నేను బాగా ఎంజాయ్ చేయాలి అనుకుని ఉన్నాయన్నీ పెట్టుకుని వస్తారు.
సుహాస్, నాకు ఎప్పుడు సుహాస్ అంటే చాలా ఇష్టం. తన చాయ్ బిస్కెట్ రోజుల నుంచి నేను తను ఫాలో అవుతున్నా. తన films almost ninety percent films ప్రతిదీ నేను చూశాను. అండ్ నాకు తన పర్ఫార్మెన్స్ అన్నా, తన ఎర్నెస్ట్నెస్ అన్నా, ప్రతిసారి తన ఎఫర్ట్ దానికి కనిపిస్తూనే ఉంటుంది. అండ్ ఇందాక I think Sandeep చెప్పినట్టు తను ఒక కథను నమ్మి దాన్ని ప్రేమించి చెప్ తీస్తున్నాడు, చెప్పాలనుకుంటున్నాడు అనే ప్రయత్నం ప్రతిసారి నాకు కనిపిస్తూనే ఉంటుంది. అండ్ ఆడియన్స్ అది నోటీస్ చేస్తున్నారనే నమ్మకం నేను ఎప్పుడూ పెట్టుకుంటాను. ఒక వ్యక్తి నిజాయితీగా కష్టపడ్డప్పుడు ఎప్పుడు ఫస్ట్ ఆడియన్స్ నోట్ చేస్తారు. ఇందాక నేను అడిగినప్పుడు టైటిల్ మారుతుంది కదా, Hey Bhagwan నుంచి హే బలవంత్ అన్నప్పుడు నేను చాలా నిజాయితీగా చాలా జెన్యూన్గా చెప్పాను, ఈ సినిమా టైటిల్ డజంట్ మ్యాటర్, ఎందుకంటే ఈ ఫ్రైడే సుహాస్ సినిమా వస్తుంది. అండ్ ఎంత సుహాస్ సినిమా అంటేనే తప్పకుండా ఎంతో కొంత కొత్తగా ఉంటుంది. తన ఎఫర్ట్ టూ హండ్రెడ్ పర్సెంట్ పెడతాడు, నిజాయితీ అనే ఫిల్మ్ అవుద్ది అనే నమ్మకం గత పదేళ్ళలో సుహేష్ సుహాస్ చాలా స్ట్రాంగ్గా ఆడియన్స్లో గెలుచుకున్నాననే నమ్మకం నాకుంది. నాదైతే గెలుచుకున్నాను, నేనైతే సుహాస్ సినిమా అంటే తప్పకుండా చూడాలనుకుంటా. అలాగే డైరెక్టర్, ఆయనకి ఫస్ట్ ఫిల్మ్ అయినా మీరు మాట్లాడిన మీ స్పీచ్లో వచ్చిన కాన్ఫిడెన్స్ కానీ, మీ ఎఫర్ట్ కానీ, మీరు ఏం చెప్పాలనుకున్నారనే ప్రయత్నం కానీ చాలా బాగా అర్థమైంది. ఆ చెక్లో ఉన్న నెంబర్ నేను చూశాను. ఇందాక వంశీ గారు వంశీ గారు అడిగినప్పుడు చెప్పాను, ఆ నెంబర్ చెప్పుంటే బాగుండండి, బాగా వైరల్ అయ్యేది అనేది. నిజంగా మంచి నెంబర్ ఇచ్చారండి అడ్వాన్స్ చెక్ కింద, తప్పకుండా మనం అప్రిషియేట్ చేయాలి. అంటే నిజంగానే ఆయన సినిమా బాగా తీశారనే మీనింగ్. నెక్స్ట్ ఈ సినిమా ప్రోమో వచ్చిన దగ్గర నుంచి నాలో కూడా ఎప్పుడు అసలు నేను ఫస్ట్ ఈ ప్రోమో చూడగా అసలు ఏంటి బిజినెస్ అని నేను కనుక్కున్నాను. అంటే కొంచెం సినిమా ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి నాకు ఆ బిజినెస్ ఏంటో తెలిసింది. తెలిసాక పది నిమిషాలు నవ్వుకున్నాను. సో మీరు చాలా ఒక ఇంట్రెస్టింగ్ ఒక షార్ట్ షార్ట్ ఫిల్మ్నే మళ్ళీ తీస్తున్నారనే కాన్ఫిడెన్స్ నాకు అనిపించింది. వాళ్ళు సినిమాని ప్రమోట్ చేసిన విధానం కూడా ఎప్పుడు ఏం చెప్పాలి, ఎంత చెప్తే క్యూరియాసిటీ వస్తుంది, ఈవెంట్ అనేది ఎలాగో జరుపుతారనండి, దాన్ని ప్రీ రిలీజ్ ఫంక్షన్ అనొచ్చు, ఆడియో ఫంక్షన్ అనొచ్చు, but not a title change event అని పెట్టడం, అది ఒక డిస్కషన్ పాయింట్ చేయడం. I love the intent and the effort in the film. Heroine Shivani గారు ఇందాకే చెప్పాను, నాకు తన డయలెక్ట్ తెలుగు మాట్లాడే విధానం చాలా ఇష్టం. తన హైదరాబాదీ తెలంగాణ తెలుగు మాట్లాడ మాట్లాడతారు. నాకు ఆ తెలుగు కొంచెం సరిగ్గా ఇంకా రాదు, నేను నేర్చుకోవాలని ప్రయత్నిస్తున్నాను. సో అది చాలా అందంగా ఎక్స్ప్రెషన్తో ఎవరైనా బాగా మాట్లాడినప్పుడు నాకు చాలా ఇష్టం. నేను లిటిల్ ఆర్ట్స్లో కానీ ఇందాక ఆవిడ మాట్లాడినప్పుడు కానీ కూడా I notice that lot, I really like it lot. All the best, looking forward to this working very big time for you. Sudarshan, నాకు సుదర్శన్ చాలా చాలా ఇష్టం. లిటరలీ సుదర్శన్ ఉన్న సినిమాలన్నింటిలో తను ఇంకో హీరో క్యారీ చేసినట్టే తన సినిమాని క్యారీ చేస్తుంటాడు. మాకు వివాహ భోజనంలో కూడా ఉన్నాడు, ఏ వన్ ఎక్స్ప్రెస్లో కూడా నాతో ఉంటాడు. అండ్ నేను మనస్ఫూర్తిగా కోరుకునేది తొందరలో నేను సుదర్శన్ని కూడా హీరోగానే చూడాలని కోరుకుంటున్నాను.
నవ్వకండి, చాలా సీరియస్ చెప్తున్నా. ఎందుకు నాకు చెప్తున్నాను, చాలా సీరియస్ చెప్తున్నాను. నేను దీన్ని వివాహ భోజనం అప్పుడు అప్పుడే చెప్పాను, కుదిరితే దాంట్లో నేను కూడా ఒక ప్రొడ్యూసర్ అవ్వాలని కోరుకుంటున్నా. But with all intent I genuinely want you to. ఒకవేళ నేను దాన్ని నన్ను ప్రొడ్యూస్ చేయనివ్వకపోతే నేను దాంట్లో క్యామియో కూడా చేసి పెడతాను. నేను జెన్యూన్గా చెప్తున్నా. Love you Sudarshan. చెక్లని ఆయన ఇస్తారండి, అంత అమౌంట్ నా దగ్గర లేదు, ఓకేనా? యాక్టర్స్ దగ్గర అంత ఉండండి, ప్రొడ్యూసర్స్ దగ్గర ఉంటాయి. సో that apart, Sravanthi గారు ఆల్ the best అండి, మీ స్పీచ్ చాలా బాగుండింది. హర్ష గారు మీరంటే ఎప్పుడు నాకు చాలా ఇష్టం. సభాముఖంగా కొంచెం మర్యాదగా ఫార్మల్గా చెప్తున్నా, love you lot. Vivek Sagar bro, always been huge fan of your music, we spoken about this and చాలా బాగా ఇచ్చారు, అందరూ చెప్తున్నారు and even looking forward to see it. Director గారు once again all the very best. టీంలో ఎవరి పేరైనా మీకు కూడా ఆల్ the very best అండి. All the best to all of you. కేకే గారు, టీంలో ఎవరి పేరున మళ్ళీ డిఓపి గారి గురించి కూడా చెప్పారు, థర్టీ సిక్స్ డేస్లో చేశారంటే చాలా కష్టమే, దాన్ని అచీవ్ చేశారంటే నేను చాలా కష్టపడి ఉంటారు. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ విప్లవ్, మా సూపర్ సుబ్బుక్ కూడా ఆయన ఎడిటరు. విప్లవ్ అనే ఎడిటర్, విప్లవ్ నాకెందుకు చాలా ఇంపార్టెంట్ అంటే నా యాక్టింగ్ స్టైల్ గురించి నాకే ఒక చాలా ఇంపార్టెంట్ విషయాన్ని తనకే తెలియకుండా నాకు గుర్తించి నేర్పించింది విప్లవ్. అది మా ఫస్ట్ ఎపిసోడ్ ఎడిట్ తర్వాత నేను చూసి తెలుసుకున్నా. నాకు ఒక నాకు సడన్గా మల్లిక్కి నాకు ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు, జనరల్గా రెండున్నర గంటల సినిమా అంటే ఒకలాగా యాక్టింగ్ చేస్తాం, బట్ అదే ఒక షో అన్నప్పుడు దానికి ఒక చిన్న యాక్టింగ్ మీటర్ మార్చి క్యారెక్టర్ ఫుల్గానే కనిపించాలని చేస్తున్నప్పుడు మాకు కన్ఫ్యూజన్ వచ్చింది. అది విప్లవ్ వచ్చి ఒక లేయర్ వేయగానే మొత్తం అర్థమైంది. అప్పుడు నేనేం చేస్తున్నాను అనేది నాకే ఒక అండర్స్టాండింగ్ వచ్చింది అనమాట. So thank you Viplav for that. That is a very interesting thing you taught me about me. And ఎవరి పేరు మర్చిపోలేదని నేను నమ్ముతున్నాను. ఆఫ్ కోర్స్ అండి, very thank you a lot for all the kind adjectives used on me all the time. Makes me very shy, but thank you. So మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈ ఎంటైర్ ఫిల్మ్కి, సుహాస్కి, వంశీ నందిపాటి గారికి, ప్రొడ్యూసర్ రెడ్డి గారికి, డైరెక్టర్ గారికి అండ్ ఎంటైర్ టీమ్ ఈ ట్వంటీ పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. తప్పకుండా twenty twenty one twenty two లోపల నేను కూడా సినిమా చూసేస్తాను and I post about it. Please come to theatres and watch the film. It's a Suhas film and the title is Hey Bhag Hey Balwant. Hey బల్వంతే అన్నా, అయ్యో నేను లాస్ట్లో ఇది మాత్రం వస్తాం అనుకున్నా. హే బల్వంత్. Thank you అండి.
Thank you Sundeep Kishan గారు. It always comes out of love. We always love you. ఎందుకంటే ఎప్పుడు ఎవరు సందీప్ ఉంటే బాగుంటుంది, వస్తే బాగుంటుంది అనుకుంటే, you make sure that you are there. So thank you so much for your presence and your sweet wishes. Thank you.